హాయ్ అందరికీ. హెల్దీ బ్రేక్ఫాస్ట్ అంటే ఊరికే ఇడ్లీ దోశ అలానే బోరింగ్ ఉంటుంది కదా ఒక్కోసారి. అంటే ఒక డైలీ మనకంటే కుదరదులేండి, కానీ వన్ మంత్లో ఒక 20 డేస్ అన్నా ఇలా చేయడం అయితే కొంచెం అలవాటుగా పెట్టుకున్నా. ఎందుకంటే ఇంకా 30 వచ్చిన తర్వాత తప్పదు కదా, కొన్ని కొన్ని ట్రై చెయ్యాలి. ఇంకా దానిలో భాగంగానే ఇది చూడండి, ట్రెండింగ్ ఆమ్లెట్ అంట. ఎక్కడ వీడియో ఫోన్ ఓపెన్ చేసి యూట్యూబ్ ఇవన్నీ చూస్తే ఎక్కడ చూసినా ఈ ఆమ్లెట్ రెసిపీయే. ఇంకా అందరు చేస్తున్నారుగా, మనం ఎందుకు చేయొద్దన్నట్టుగా నేను కూడా ట్రై చేశాను. కాకపోతే మంచి పోపెట్టుకునే అది ఉంటుంది కదా గుండు మూకుడు, అదైతే సూపర్ వస్తుండే. కానీ ఇది నాకు కొంచెం ఫ్లాప్ అయినట్టే లెక్క, అస్సలు బాగా రాలేదు. టేస్ట్ కూడా ఏముంటుందండి, బాయిల్డ్ ఎగ్ ఆమ్లెట్ తిన్నట్టే ఉంది. దాంట్లో కొత్తది ఏముంది, ఉడకబెట్టిన ఎగ్ ఆమ్లెట్ రెండు కలుపుకొని తిన్నట్టుగా ఉంది. కాకపోతే పాతవి ఏమంటారు కదా, కొత్త వింత పాత రోత అని ఇంకా అందరూ మొదలుపెట్టారు కదా, ఇంకా మనము సోషల్ మీడియాలో ఉన్నాం కదా, మనం కూడా ట్రై చేద్దాం అన్నట్టు చేశాను. కానీ అట్టర్ ఫ్లాప్ అయిపోయింది, నాకైతే అసలే నచ్చలేదు. ఇంకా చూడండి, దాని కింద మీద చేసి ఎలాగోలా షేప్ అయితే తీసుకొచ్చాను, కానీ నాకు పెద్దగా అంత మంచిగా అనిపించలేదు. కానీ పర్ఫెక్ట్గా వచ్చేలాగైతే ఒకసారి ట్రై చేస్తా. ఇంకెందుకంటే అందరు చేస్తున్నారు లోకంతో లోట లోట, మనం కూడా చేద్దాం అన్నట్టుగా చేసిన. వీడియో ఎట్లుందో కామెంట్.